హలో హాయ్ అందరికీ. ఈరోజైతే నేను అట్ట ముక్కతో కిరీటం ఎలా చేయాలో చూపిస్తున్నాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే ఇంట్లోనే చేసుకోవచ్చు. పెద్దగా పని ఏం పెట్టుకోకుండానైతే ఈజీగా అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక పేపర్ పైన అయితే కిరీటంని అయితే డ్రా చేసుకొని కట్ చేసుకొని అట్ట ముక్కపై అయితే మళ్ళీ ఒకసారి ఆ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న షేప్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని మనకి ఇష్టమైన స్టోన్స్తో లేస్తో అయితే డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే నాకు నచ్చిన విధంగా అయితే చేసుకున్నాను ఇంట్లో ఉన్న సామాన్తో అయితే. మీరు కూడా మీకు నచ్చిన విధంగా అయితే ట్రై చేసి చూడండి. కటింగ్ అయితే అయిపోయిన తర్వాత నేనైతే సైడ్ బార్డర్లో అయితే స్టోన్ లేస్ అయితే అతికించాను. గ్లూ పెడుతూ అయితే మొత్తం చుట్టూ కార్నర్స్ అయితే అతికించేసి ఫినిషింగ్ అయితే ఇచ్చేసాను. చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఉన్న వాటితోనే నేను అడ్జస్ట్ చేశాను. షాప్కి వెళ్తే ఇంకా మనకు మెటీరియల్స్ అయితే ఎక్కువ తీసుకోవచ్చు. నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేశాను. మనం చేసింది అయితే వేరే ఉంటుంది, ఆ సాటిస్ఫాక్షన్ అయితే బాగుంటుంది. అందుకనే నేనే అలా రెడీ చేశాను. మనకు నచ్చినట్టుగా మనం చేసుకోవచ్చు కదా, ఏదైనా వచ్చిన దాన్ని అయితే వదులుకోవద్దు అని చెప్పేసి నేనైతే అలా ట్రై చేశాను. మీరైతే ఎలా ఉందో చెప్పండి ఫైనల్ లుక్ అయితే. ఫైనల్ లుక్ చూసిన తర్వాత వట్టిగా ఖాళీగా కూర్చునే బదులు ఏదో ఒకటి ట్రై చేస్తే బెటర్ కదా, మనకు వచ్చినట్టు ఉంటుంది, ఖాళీగా లేము అనే ఫీలింగ్ కూడా ఉంటుంది. అందుకనే నేనైతే ఈరోజు మిషన్ కుట్టడం అయితే లేదు, అందుకనే ఈరోజు అయితే ఈ పని అయితే పెట్టుకున్నాను. ఇంకా మెటీరియల్స్ అయితే ఇంట్లోనే ఉన్నాయని చెప్పేసి నేనైతే ఇలా ట్రై చేస్తాను. అప్పుడప్పుడు అవసరమా ఇట్లాంటివి అనిపిస్తాయి, కానీ ట్రై చేస్తేనే బెటర్ అనిపించింది, అందుకే ట్రై చేస్తున్నా. వాయిస్ అయితే అంత బాగుండదేమో, అంత రీచ్ రాదేమో, కాకపోతే వాయిస్ ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నా. చూసిన వాళ్ళైతే వీడియో అయితే లైక్ చేయండి. లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి వీడియో అనేది వెళ్తుందంట. మీరు అలా లైక్ చేస్తేనే నాకు కూడా వ్యూస్ వస్తాయి. ఫైనల్గా అయితే స్టోన్ లైట్స్ది ఫినిషింగ్ అయితే అయిపోయింది, బార్డర్స్ అయితే అయిపోయింది. నేనైతే ఇట్లానైతే అనుకుంటున్నా, వాటినైతే అతికించేసిన.
ఇంకా సింపుల్గా అయితే వీటిని అట్లా అతికించేసి ఏదేదో చేసేసిన చూడండి. మరీ హెవీగా కాకుండా ఉన్న వాటితో అట్లా అతికించేసిన. మరీ అన్నిగానం ఎక్కువ పెట్టినా అంత లుక్ అనిపించదని అలా పెట్టేసిన. నాకు వేరే కలర్స్ ఏం దొరకట్లేదు, అందుకని నేను వైట్ పైనే డిజైన్ చేసిన. వేరే కలర్స్ ఉంటాయని బాగుంటుండే అట్ట ముక్క పైన. ఇంకా గ్లిటర్స్ అయినా వేద్దాం అనుకున్నా కానీ అంత బాగుండదేమో అనిపించేసి ఇట్లనే ప్లెయిన్గానే వదిలేసిన. చూడడానికైతే బాగానే కనిపిస్తుంది బయట నుండి. గ్రీన్ కలర్ కుందన్స్ అయితే అతికించిన తర్వాత వాటికైతే స్టోన్ లైస్ ఉంటుంది కదా, వాటి చుట్టూ అయితే స్టోన్ లైస్ కూడా అతికించేసిన. ఇంకా మిడిల్లో ఒకటి ప్యాచ్ ఉండి ఆ ప్యాచ్ అయితే పెట్టేసిన అవే గ్రీన్ కలర్ కుందన్స్తో అట్లా. మళ్ళీ క్లిప్ స్టోన్ కూడా యూజ్ చేసిన. ఇంకా వేరే వేరే స్టోన్స్ అట్లాంటివి ఉన్నాయి కానీ అవేం సెట్ అవ్వలేదు, అందుకే ఉన్న వాటినే యూటిలైజ్ చేసిన. ఇంకా వేరే ఏం వాడలేదు, ఓన్లీ కుందన్స్, క్లిప్ స్టోన్, ఒక ప్యాచ్, స్టోన్ లైస్ అయితే యూజ్ చేసిన. నాకైతే ఎక్కువ మాట్లాడడం అయితే రాదు, ఏదో ట్రై చేస్తున్నా మాట్లాడడానికి, వాయిస్ ఇవ్వాలి కాబట్టి. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయింది, ఇట్లా వచ్చింది. ఫైనల్గా అయిపోయింది. మా చిన్నోనికి అయితే ఒకసారి పెట్టి చూసిన, వాడైతే దాన్ని లాగి లాగి పడేస్తున్నాడు. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది వేరే వాళ్ళకు షేర్ అవుతుందట.
గిచ్చడు గిచ్చడు.